ఎడ్ల జత యజమానికి సన్మానించవలసిందిగా తమ్మడపల్లి ప్రకాశం గారిని ఆహ్వానిస్తున్నారండి. సిఎస్ఐ సంఘం వారి తరఫున గౌరవనీయులు శ్రవణ్ వెంకటేశ్వరరావు గారిని గౌరవ పెద్దలు తమ్మడపల్లి ప్రకాశం గారి చేతుల మీదుగా అన్నయ్య ఎవరు కార్యక్రమానికి మూడవ బహుమతిగా 30,000 రూపాయల మొత్తాన్ని, అలాగే కొండలరావు గారిని కూడా ఆ యొక్క కమిటీ వారి చేతుల మీదుగా సన్మానిస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలా, ఘనమైన చప్పట్లు, గట్టిగా చప్పట్లు. మూడవ బహుమతిగా 30,000 రూపాయల మొత్తాన్ని ఇచ్చినటువంటి తమ్మడపల్లి ప్రకాశం అన్న గారు, అలాగే సిఎస్ఐ సంఘం వారి తరఫున కొండలరావు గారిని కూడా సన్మానించడం జరిగింది. వారికి కూడా సభామూలకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. కార్యక్రమంలో మూడవ బహుమతిగా 30,000 రూపాయల మొత్తాన్ని ఇచ్చినటువంటి తమ్మడపల్లి ప్రకాశమన్న గారి చేతుల మీదుగా ప్రారంభిస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలా, ఘనమైన చప్పట్లు. అలా వచ్చే సంవత్సరానికి కూడా ముందుకు ఇలాగే రావాలా, ఏక రైతు సంబరాల్లో పాలు పంచుకోవాలా మీరు కూడా. అలా నాకు నిమిషం కాబట్టి డ్రాలు మూడవ నెంబర్ అంటే శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో వి వెంకటేశ్వరరావు గారు, చంద్రకల గ్రామం, మండలం పెద్ద కొత్తపల్లి, జిల్లా నాగర్ కర్నూలు జిల్లా ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగవ నెంబర్ మంచి హెవీ కాంపిటీషన్ చల్లా వెంకట హారిక గారు బయలుదేరి రావాలి.
Giri ongole gittalu.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని వి వెంకటేశ్వరరావు గారు, చంద్రకల్ గ్రామం ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి ఎడ్ల జత 300 అడుగుల దూరాన్ని 46 సెకండ్లలో పూర్తి చేశాయి. మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి 4 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 4 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 2. పోరాడాల కృష్ణ గారు.
13 రౌండ్లు పూర్తి చేసి తిరిగి 7 అడుగులేస్తేనే బరిగెల విజయ్ కుమార్ గారు 5 కట్టలు ట్రాన్స్ఫర్. విజయ్ కుమార్ గారి కట్ట 50,000 రూపాయలు పిన్ను కట్ట. ఎర్ర కాగితాలు 25, పచ్చ కాగితాలు 100. నిగ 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 అంటాండాయి. వచ్చే జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలే ఉన్నాయి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని వి వెంకటేశ్వరరావు గారి ఎడ్ల జత 2 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేస్తాయి. రెండవ రౌండ్ లో మొదటి స్థానానికి 22 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 22 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 3 రావాలా? గ్రామీణ క్రీడలు, రైతు సంబరాలు, ఉల్లాసంగా ఉత్సాహంగా. మొదటి బహుమతి 50,000 రూపాయలు మళ్ళా. ఆహా ఆహా భైరవా ఎయ్యల్రా. ఆహా ఎయ్యరా తగ్గేదేలా. అనా బయట ఏమైనా ఉంటే. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల. అన్నా ఇక్కడ ఉన్న వాళ్ళు అక్కడ ఉండాలి. ఇదంటే ముచ్చట కదా, అందరం పోవాలి. ఉండండి అన్న, అందరు ఇక్కడ ఉన్న వాళ్ళు అక్కడ. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేశాయి. మూడవ రౌండ్లో మొదటి స్థానానికి 35 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 35 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 4. ఆహా ఆ యొక్క పగ్గాలు పట్టి సారథ్యం వహిస్తున్నటువంటి వ్యక్తి ఏంటంటే కృష్ణ గారు, మంచి సీనియర్ మోస్ట్, చక్కగా సారథ్యం వహిస్తారు. చివరి సెకండ్ వరకు కూడా చక్కటి సారథ్యం వహిస్తారు. 7 మంది టీం కూడా చూడాల మళ్ళా. ఆహా ఆహా రావాలా స్పందన విజిల్స్ సెంటర్ బిట్టు తొక్కుతున్నాడు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేశాయి. అదే జయమ్మ వీరాంజనేయులు గారు గౌరవ సర్పంచ్ వారి ఎడ్ల జత 5 నిమిషాల 20 సెకండ్లలో, అనగా 45 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా ఇయ్యాలరా. ఆహా, పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నావు, పైరు పెట్రోల్ లేకపోయినా మండుతుంది కరివేన గ్రామంలో. ఆహా ఆహా, ఏరా భాష లోడెత్తాడ్రా, చెక్ బస్ పడతాది, 5 కట్టలు ట్రాన్స్ఫర్ కావాలా? నవ్వుకోవడానికి మాత్రమే ట్రైనా. నా జత బయలుదేరి రావాలా నారాయణ రెడ్డి గారు. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని వి వెంకటేశ్వరరావు గారు ఎడ్ల జత 5 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేశాయి. అదే మొదటి స్థానంలో కొనసాగుతున్న మంగంపేట గారి ఎడ్ల జత 6 నిమిషాల 40 సెకండ్లలో, అనగా ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. బద్వేలు ఎలక్షన్స్ పోయి పోటీ వస్తున్నాయి. వెళ్ళే రౌండ్ 6. ఆహా, గేదెలా అన్నా అవుటర్స్ రావద్దనా, బయట చూసుకున్నా ఏదైనా ఉంటే దయచేసి పోటీ వాదవ భావాలకు తావు లేకుండా జరగాల. కమిటీ వారు సహకరించాలా మాకు. అన్నా ఎవరైనా పోవద్దన్నా, ఇక్కడ ఉన్న వాళ్ళు అక్కడ ఉండండి. కానీ ఏ పిల్లలు బయటికి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో వి వెంకటేశ్వరరావు గారుండి చంద్రకల గ్రామం పెద్దకొత్తపల్లి మండలం నాగర్ కర్నూలు జిల్లా ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మంచి కాంపిటీషన్ జత. తదుపరి నాలుగవ జత కూడా మంచి కాంపిటీషన్. ఐదవ నెంబర్ హెవీ కాంపిటీషన్, 6 కూడా హెవీ హెవీ కాంపిటీషన్ సిద్ధంగా ఉండాలా. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేశాయి. ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం 18 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్ లో నిమిషం 18 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 7.
పోరాడాలా కృష్ణ గారు, చివరి సెకండ్ వరకు పోరాడితేనే మొదటి బహుమతి 50,000 రూపాయలు, 5 కట్టలు. కట్ట కట్ట విజయ్ కుమార్ గారి కట్ట. ఆహా, ఏయ్రా. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేశారు. అదే మొదటి స్థానంలో కొనసాగుతున్న జత 9 నిమిషాల 44 సెకండ్లలో, అనగా 1 నిమిషం 40 సెకండ్ల ముందంజలో ఉన్నాయి ఈ రౌండ్ లో. వెళ్ళే రౌండ్ 8. బాహుబలి కట్టప్ప మాహిష్మతి కాలకేయ. ఆహా, మేరా భాష ఏమదే చిన్న కట్టంట. ఎర్రకాయ 25 నిగ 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 అంటున్నాయి. ఆహా, దేవరా కొత్త వచ్చింది మళ్ళా. రబ్బా రబ్బా. వెళ్ళే రౌండ్ 8. 4వ నెంబర్ నారాయణ రెడ్డి గారు బయలుదేరి రావాలా. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేశారు. 8వ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం 48 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. భారీ మెజార్టీ వైపు దూసుకెళ్తున్నాయి. వచ్చే రౌండ్ 9. వెయ్యాలరా బరిగెల విజయ్ కుమార్ గారి కట్ట, పిన్ను కట్ట, ఎర్రకాయతాలు మెత్తండి. ఇయ్యాలా కావాలా జనాల స్పందన విజల్ చేస్తే చివరికి వెళ్ళిపోతాయి. వెయ్యాలరా పాషా. కొత్త కొత్త అంటాంది.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకొని 9వ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం 58 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. వచ్చే రౌండ్ 10. సమయము లేదా మిత్రమా? శనగబెల్ల పాయసమా కుత్త కుత్త లార్తాంది నువ్వు. ఆహా ఏరా ఆహా ఏ ఏమదే సికావత్ వచ్చిండు. పైన తగ్గేవేళ తొక్కుతాడు 150 150 వెనకున్నాడు. మహానుభావులు వేద వేద పండితులు ముగ్గురున్నారు, వస్తారు. అవా అనా బయలుదేరి రావాలా? 4. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేశాయి. 2 నిమిషాల 18 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే 13 రౌండ్లు పూర్తి చేయాలా, తిరగాల, తిరిగి 7 అడుగుల దూరాన్ని లాగాల. కృష్ణ గారు ఒకసారి రావాలా? జనాల్లో సొందన విజిల్స్ చేస్తే చేరుకెళ్ళిపోతాయి. మీ చప్పట్లే మాకు రాత్రికి లైలా దుప్పట్లు మరి. ఆహా వెయ్యాలరా భాష. మొదటి బొమ్మతే 50,000 రూపాయలు మనమే అనుకుంటేట. మహానుభావులు వేద వేద పండితులు ఉన్నారు. రాకెట్ వస్తుంది, వెనకాల బుల్లెట్ ఉంది. లైలా తుఫాన్ పెను తుఫాన్ నిన్న పడింది. ఆహా నా నారాయణ రెడ్డి నా బయలుదేరి రావాలా? మజా. ఏ 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 13 నిమిషాల్లో పూర్తి చేశాయి. ఇదే 11వ రౌండ్ను మంగంపేట వారి ఎడ్ల జత 16 నిమిషాల 15 సెకండ్లలో, అనగా 3 నిమిషాల 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 3 నిమిషాల 15 సెకండ్ల ముందంజలోనే ఉన్నారు కృష్ణ గారు. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలన్నా 5 కట్టలు ట్రాన్స్ఫర్ కావాలన్నా, బరిగల విజయ్ కుమార్ గారు ట్రాన్స్ఫర్ చేయాలన్నా అటు చివరికి వెళ్ళాలా, మరలా ఇటు చివరికి రావాలా, తిరగాల, తిరిగి 7 అడుగులు వేస్తేనే. కానీ చివరి సెకండ్ వరకు పోరాడాలా. సికావత్ వచ్చిండు, తగ్గేదేలా. ఆహా, ఏవో కేకా కేకా కేకా. ఆహా, ఒకటి తక్కువైందట. ఏ 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 21 సెకండ్ల పూర్తి చేశారు. మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి 7 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 5 కట్టాలు ట్రాన్స్ఫర్ అవుతాయి. కానీ గతి సొమ్ము కాదు చెప్పలేను. వెనక పెను తుఫాన్, లైలా తుఫాన్, మహానుభావుడు వేద వేద పండితులు కాలభావులు ఉన్నారు. పోరాడాలా కృష్ణ గారు? ఆహా, రావాలా జనాల. సమయం 5 నిమిషాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి 7 అడుగుల దూరాన్ని లాగాల. మొదటి బహుమతి 50,000 రూపాయలు బరిగెల విజయ్ కుమార్ గారి కట్ట కటకట. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేశాయి. ఈ రౌండ్ లో 7 అడుగుల దూరాన్ని లాగితే బరిగెల విజయ్ కుమార్ గారు ట్రాన్స్ఫర్ చేస్తారు 5 కట్టలు ప్రస్తుతానికి. కానీ చివరి సెకండ్ వరకు పోరాడితేనే కృష్ణ గారు. ఒకసారి గట్టిగా చప్పట్లు. 4 నిమిషాల సమయం. చప్పట్లు కొట్టాలా, విజిల్స్ వేయాలా? రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు, సందడి రావాలంటే సంవత్సరం ఆగాల కరివేన గ్రామంలో. ఆహా, అటు చివరికి వెళ్ళిపోతాయి. మరి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలా, మరి మీ నుంచి స్పందన రావాలా? 14 వెళ్ళే రౌండ్ ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. వచ్చే జత కూడా మంచి కాంపిటీషన్ జత, ఆ తదుపరి జత కూడా మంచి కాంపిటీషన్ జత, ఆ చిట్ట చివరి జత కూడా మంచి కాంపిటీషన్. వెళ్ళే రౌండ్ 14.
సమయం అండి మీకు
ఆఖరి
3 నిమిషాలు. 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేశారు. వచ్చే రౌండ్ 15. ఆహాహాహా. రావాలా రైతు సోదరులారా, మీ నుంచి స్పందన వస్తే ఆచరికి వెళ్ళిపోతాయి. అలాగయ్యా మాహిష్మతి బాహుబలి కట్టప్ప ఒక్కొక్కడు కాదు షేర్ఖాన్. ఆహా,
బ్రో బ్రో
బారు దొక్కినాడు. సమయం 2 నిమిషాలు. 15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేశాయి. వచ్చే రౌండ్ 16. లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో వి వెంకటేశ్వరరావు గారండి, చంద్రకల్ గ్రామం, పెద్దకొత్తపల్లి, నాగర్ కర్నూలు జిల్లా ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నారు. సరే, గట్టిగా చప్పట్లు విజిల్స్ మీ నుంచి రావాలా? మీ చప్పట్లే మాకు రాత్రికి లైలాన్ దుప్పట్లు. మరి వెళ్ళే రౌండ్ 16. ఆహా! సమయం అంటే మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషము ఉన్నది. వెళ్ళే రౌండ్ 16. ఒకసారి గట్టిగా చప్పట్లు విజిల్స్ కొట్టాల మరి రైతు సోదరులారా, మనమంతా రైతు బిడ్డలు, రైతు సంబరాలు. ఆహా ఆహా ఆహా. సమయం అండి 30 సెకండ్లు ఉన్నది. ఆహా. సమయం 20 సెకండ్లు. ఆహా. సమయం మీకు ఆఖరి 10 సెకండ్లు. సమయం 5 సెకండ్లు. సమయం పూర్తయినది.
డ్రాలు మూడవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో వి వెంకటేశ్వరరావు గారండి, చంద్రకల గ్రామం, పెద్దకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారి జత. సమయం పూర్తయ్యేసరికి 16 రౌండ్లు పూర్తి, అనగా 4800 అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.